జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఈ ఎనిమిదవ నెలలో ఒకటో తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని పదిహేనో తారీఖు గురువారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కన్యా రాశి కలిగినటువంటి జాతకులకి ఈ పదిహేను రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా వర్తిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని గుర్తుంచుకోగలిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, మొదటగా రుణానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే అప్పులు కట్టేటటువంటివి కానీ, అప్పులు వసూలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కానీ, కొంతమంది రుణాలు చేసి ఆ రుణాలని అనవసరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు చేసుకొని ఆ రుణాలు కట్టలేనటువంటి విధంగా బాధించగలుగుతూ బాధపడుతున్నటువంటి సంఘటనలు ఏవైతే జరుగుతున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవి కొన్ని. ఒక్కొక్కరు నమ్మి ఇచ్చినటువంటి డబ్బులు చేతికి అందక సకాలంలో ఇస్తానన్నటువంటి వారు రేపు మాపు అంటూ వాయిదాలు పెడుతూ ఆ డబ్బులు వస్తే కొన్ని వేరే ఖర్చులకు, వేరే అవసరాలకు, వేరే పరిస్థితులకు, లేదంటే వీరు వేరే వారికి కట్టాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవాలనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి ప్రయత్నాలను కూడా అవి అందక బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు తరహా సంబంధించిన సమస్యలు కూడా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో మాత్రము తప్పకుండా మీకు అనుకూలంగా మారటము, కొన్ని సంతోషాలను కలిగించటము, ఆ రుణాలకు సంబంధించినటువంటి బాధల నుంచి, సమస్యల నుంచి మీరు కాస్త వెసులుబాటుతో బయటపడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుందని చెప్పవచ్చు. కాబట్టి మీకు ఎవరైనా కట్టాల్సినవి ఉన్నా వాటిని వసూలు చేసేటటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేయండి, తప్పకుండా రికవర్ అవుతాయి. మీరు ఎవరికైతే రుణాలు కట్టాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటిని మీరు క్లియర్ చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేయగలిగితే తప్పకుండా అవి కూడా మీకు క్లియర్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనిషి యొక్క స్థితిగతి ఏదైతే రుణం లేకుండా, అంటే అప్పు లేకోకుండా మానవుడు జీవించగలుగుతాడో అప్పుడు ప్రశాంతత అనేది వేరేలా ఉంటుంది. కాబట్టి మనకి ఎంత ధనం ఉన్నా, మనం ఎన్ని వస్తువులు ఉన్నా కానీ ఒకరి దగ్గర రుణం ఉన్నామనేటటువంటి బాధ అనేది మీరు క్లియర్ చేసుకోవటానికి ఈ సమయకాలం మీకు చక్కగా కొన్ని పరిస్థితులు, అవకాశాలు అందిస్తుంది. కాబట్టి వాటి నుంచి బయటపడగలిగే ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. అలాగే ఈ రాశి గలటువంటి వారికి పాలివాళ్ళతో అంటే దాయాదులతో, పాలివాళ్ళతో, అన్నదమ్ములు బంధుత్వం కలిగినటువంటి వ్యక్తులతో కొన్ని విభేదాలు, ఇబ్బందులు కలిగించేటువంటి సంఘటనలు అధికంగా ఉంటాయి. స్త్రీలలో మాత్రము ఒక్కొక్కరు స్నేహితురాండ్లని నమ్మి వారి ద్వారాగా మనశ్శాంతిని కోల్పోయే సంఘటనలు కానీ, పక్క వారి యొక్క స్త్రీ స్నేహం అంటే ఏదైతే ఆడవారికి ఆడవారే శత్రువు అన్నట్టుగా మీరు ఏదైతే కొంతమంది మధ్య వాళ్ళ మాటలు నమ్ముతారో స్త్రీలలో, వారి మాటలను నమ్మి ఇంట్లో కుటుంబంలో కొన్ని పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకునే పరిస్థితులు, లేదంటే ఒక నమ్మినటువంటి స్త్రీ వలన కొన్ని అనవసరమైనటువంటి నూతులు పడేటటువంటి వ్యవహారాలు కూడా జరగవచ్చు. కాబట్టి మీకు ఎవరైతే స్త్రీలలో స్నేహితులు ఉన్నారో, స్నేహితురాండ్లు ఉన్నారో వారి యొక్క స్నేహాలకి, వారి యొక్క మాటలటువంటి విధానాలకి కాస్త దూరంగా ఉండటము, మనం ఎంతవరకు నడవగలుగుతామో, ఎంతవరకు ఉండాలనేది దాన్ని మీరు ఒక లిమిట్ పెట్టుకొని అందులోనే మీరు జీవించేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటము. స్త్రీలకి స్నేహాల పరంగా చాలా సమస్యలు ఎదురవుతాయి కాబట్టి అది కాస్త వాటికి దూరంగా ఉండాలి. పురుషులలో కూడా స్నేహితుల పరంగా సమస్యలు ఎదురవుతాయి. కానీ పురుషుల పరంగా ఎదురయ్యేటువంటి సమస్యలు ధనము, షూరిటీలు పడి, హామీలు పడి, ఏరే విధమైనటువంటి వ్యక్తిగతంగా నలుగురిలో నవ్వులు పాలయ్యేటువంటి పరిస్థితులు పురుషులకు ఉంటే, స్త్రీలకు పడేటటువంటి అవమానాలు మాత్రము ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా, జీవితం మీదే కొన్ని మర్చిపోలేనటువంటి ఎదురు దెబ్బలు తగిలేటటువంటి వ్యవహారాలు జరగవచ్చు. కాబట్టి స్నేహితుల పరంగా కానీ, మధ్యవారి యొక్క మాటలను నమ్మి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నాలు కానీ ఈ సమయకాలంలో మీకు ఎటువంటి పరిస్థితులు కూడా అనుకూలించవు. కాబట్టి ఆయా వ్యవహారాలకు సంబంధించిన విషయాలకి తగు జాగ్రత్తగా దూరంగా ఉండాలి. అలాగే బంధుమిత్రులతో, దాయాదులతో గొడవలు అయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పరమైనటువంటి విషయాలలో కూడా కాస్త ఓర్పుగా, నిదానము, అప్రమత్తంగా వహించటము ఈ సమయకాలంలో చాలా మంచిది. ఈ రాశి కలిగిన వారికి ఏదైతే కొంతమంది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ రాణించగలిగినటువంటి వారు ఉన్నారో, ఒక్కొక్కరు చదువుకొని క్వాలిఫికేషన్స్ ఉండి కూడా వారికి చదువు తగ్గ ఉద్యోగం లేక ఏదో చిన్న తరహా సంబంధించినటువంటి ఉద్యోగాలు చేస్తూ బాధపడేవారు, కొంతమంది వ్యాపారంలో ఎన్నో పెట్టుబడులు పెట్టి కూడా అవి కలిసి రాక బాధపడేటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో కొంత స్టాండర్డ్ ఏర్పడే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే వ్యాపారం చేసే వారికి వారి వ్యాపారం పట్ల ఒక అవగాహన, నూతన వ్యాపారాలకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు, ముందస్తు వ్యాపారాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశాల మీద ఒక అవగాహన ఏర్పడి ఉండటము, అలాగే ఉద్యోగాలలో కూడా కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు అయ్యే పనులు, ఉద్యోగంలో కూడా ఒక ఏదైతే ఒక నిర్ణీతమైనటువంటి ఒక స్థానంలో ఒక పర్మనెంట్ ఏర్పరచుకున్నటువంటి పరిస్థితులు, ప్రమోషన్లకు సంబంధించివి కానీ ఉద్యోగంలో వారికంటూ మార్పులు చోటు చేసుకోవాల్సిన పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో తప్పకుండా ఏర్పడే పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు మధ్య వ్యక్తుల వాళ్ళ నుంచి తలెత్తేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి కొన్ని సమస్యలు కానీ విభేదాలు కానీ పక్కవారు చెప్పారనో పరుల మాట వలనో మైండ్లో పెట్టుకొని మీకు మీరుగా అనుమానించి స్వతహా నిర్ణయం తీసుకొని తొందరపడేటటువంటి పరిస్థితులు చేసుకోకూడదు. పిల్లలు పిల్లల యొక్క చదువులు, వారి యొక్క ఆరోగ్య సంబంధించినటువంటి విధానాలు కూడా చాలా చక్కగా ఈ సమయకాలంలో అనుకూలంగా మారతాయి. కుటుంబంలో కొన్ని వివాహానికి సంబంధించిన పనులు, శుభ కార్యక్రమాలు చేయవలసిన కార్యక్రమాలు, ఎప్పటి నుంచో చేద్దామనుకున్నటువంటి పెళ్ళిళ్ళు కానీ, వివాహాలు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఏదైనా భూమిని ఇల్లు కొనుగోలు చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, ఈ తరహా సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఈ సమయకాలంలో మీరు చాలా చక్కగా నిర్వర్తించి వాటిలో మంచి విజయం సాధించగలిగినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యంలో గత కొంతకాలంగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఏదైతే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయో ఆ ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా తిరిగి మీరు అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యంగా కుదురుకోవటము, కొన్ని ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి పరిస్థితులు తగ్గి సిజేరియన్ సంబంధించిన కేసులు కూడా మెడిసిన్స్తో బయటపడేటటువంటి పరిస్థితులు ఏర్పడి తర్వాత ఆరోగ్యపరంగా మీకు గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలం అంటే ఈ శ్రావణ మాస కాలం నుంచి కూడా మీకు మెరుగైనటువంటి ఫలితాలు కూడా చక్కగా ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఏర్పడటం జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి దైవ కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి పరిస్థితులు, కొంత మీరు ఏదైతే ఈ సమయకాలంలో ఖర్చు పెట్టాలనుకున్నటువంటి దానికి మించి కూడా కాస్త అధిగమించినటువంటి ఖర్చులు, అంటే ప్రతి మాసంలో ప్రతి నెలలో మనం ఎలాగైతే కొంతమంది లిమిట్ చూసుకొని వాటి ఖర్చులు పెట్టుకుంటూ జాగ్రత్తగా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలంలో అధిగమించినటువంటి ఖర్చులు, ఖర్చు పెట్టేటటువంటి వారికి మితిమీరినటువంటి ఖర్చులు ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి అయినటువంటి వారికి కొంత మీ ఆలోచనలని అదుపులో ఉంచుకోవటము, మీ ప్రవర్తనలు దురుసుగా ప్రవర్తించేది కానీ తొందరపడేటటువంటి విధానాలు కానీ ఈ సమయకాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగకూడదు. ఏదైనా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఈ మాసం మధ్యలో అంటే నాలుగవ తారీఖు ఆదివారం అమావాస్య నాడు మాత్రము మీరు ఏదైనా గత కొంతకాలంగా బాధించగలిగినటువంటి సంఘటన కానీ బాధపడే అంశం కానీ ఏదైనా మీ మనసులో ఉండి ఉంటే దానికి సంబంధించి ఆరోగ్యపరంగా, రుణబాధల పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీకు సంబంధించి ఆ అంశంలో నుంచి మీకు కొంత కలిసి రావాలనుకున్నటువంటి వ్యక్తులు మాత్రము ఈ ఆదివారం అమావాస్యకు రోజుకు ముందు శనివారం నాడు ఉదయకాలంలో అంటే తెల్లవారుజామున సమయంలో ఇంట్లో దీపం వెలిగించి, పూజా మందిరం దగ్గర దీపం వెలిగించి ఒక రెండు గుప్పిళ్ళు నవధాన్యాలు, ఒక గుప్పిడు అక్షింతలని, ఒక గుప్పిడు తెల్ల నువ్వులతో కలిపి ఒక తెల్లటి గుడ్డలో మీరు ఒక ముడుపుగా కట్టి దాన్ని ఇంట్లో పూజా మందిరంలో కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా మనం ఒక బిందెడి నీళ్ళల్లో కానీ, ఇంటి గుమ్మానికి కానీ కుదిరితే బిందెడి నీళ్ళల్లో వేసి నానవేయటము, లేదంటే ఇంటి గుమ్మానికి సింహద్వారానికి కట్టడం, లేదంటే ఇంట్లో పూజా మందిరంలో పెట్టే ప్రయత్నం చేయటం చేయాలి. అది మరుసటి రోజు ఆదివారం నాడు అమావాస్య నాడు సాయంత్రం వేళ మరలా ఇంట్లో దీపం పెట్టి ఆ ముడుపును తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో వేయగలిగినట్టయితే మీ సమస్య కూడా ఆ నీళ్లతో పాటు అలాగే అది పారిపోయేటటువంటి పరిస్థితి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ తరహా ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు తప్పకుండా మంచి జరుగుతుంది. మీకు ముఖ్యంగా ఈ సమయకాలం అంతా కూడా అతిగమించినటువంటి ఆశలకి, రుణాలు తీసుకునేటటువంటి పరిస్థితులకు వెళ్ళటము, తర్వాత అనవసరమైనటువంటి ప్రయాణాల మీద ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేయటం అంత మీకు కలిసి రాదు. కాబట్టి ఈ వ్యవహారాలందు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.